పైన ఉన్న రుణమాఫీ గురించి ఇక్కడ
ఎక్కడా నీకు పెద్ద అప్పు ఉంది.
2 లక్షల రుణమాఫీ పైన ఉన్న రుణమాఫీ గురించి మన క్యాబినెట్ లో డిసిషన్ తీసుకున్న షెడ్యూల్ ఇస్తామని గతంలో చెప్పారు.
అవును,
కానీ మన క్యాబినెట్ తీసుకోలేదు నిర్ణయం.
మేము తీసుకుంటామని చెప్పలే, మీరే రాసుకున్నారు, మీరే అడుగుతున్నారు. మేము తీసుకుంటాం క్యాబినెట్ అని చెప్పింది ఎవరు నీకు?
మీరే చెప్పారు సార్ లాస్ట్ ప్రెస్ మీట్.
అట్లాగా ఇప్పుడు 2 లక్షల వరకు కుటుంబ నిర్ధారణ జరగాల్సినవి ఉన్నాయని చెప్పామా? అవి సర్వే జరుగుతున్నాయి. అవి అయిపోయిన తర్వాత 2 లక్షల పైన ఉన్న వాటికి షెడ్యూల్ ఇవ్వాలి. మా ఆర్థిక పరిస్థితి యొక్క వెసులుబాటు చూసుకొని 2,50,000 వరకు ఎప్పుడు కట్టాలి, 3 లక్షల వరకు ఎప్పుడు కట్టాలి, 3 లక్షల పైన ఎప్పుడు కట్టాలి. ఆ డేట్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే రైతులు ఇవాళే కట్టేసి అందరు పాపం మాకు రాలేదనే పరిస్థితి రావద్దు. అందుకనే మేము 2 లక్షలు పూర్తి అయిన తర్వాత 2 లక్షల పైన ఉన్నటువంటి షెడ్యూల్ ఇస్తాం. వాళ్ళు కట్టిన దాన్ని బట్టి మేము వాళ్ళ అకౌంట్లో 2 లక్షలు వేస్తాం.
అంటే అగ్రికల్చర్ ఆఫీసర్లు కొంతమంది వాళ్ళు లోన్ తీసుకునే ముందు ఆ కటాఫ్ డేట్ పెట్టి ఇంతవరకే ఇస్తున్నారని చెప్పని అగ్రికల్చర్ ఆఫీసర్లు చెప్తున్నారు సార్. అది
అగ్రికల్చర్ ఆఫీసర్కి లోన్కి సంబంధం లేదు.
వాళ్ళు.
వాళ్ళ అప్పు ఎంత ఉంటే అంత ఇవ్వమని చెప్పాను. మేమంతా 2 లక్షలు ఇస్తే నీకు 2 లక్షలు ఎమ్మటే నీ చేతిలో పెట్టమని చెప్పాం. ఏ బాకీకి జమ చేసుకోవద్దని చెప్పాం. అతను 2,20,000 ఉన్నాయి అనుకోండి, రేపు 2 లక్షల పైన ఆయన 20,000 కట్టినప్పుడు నేను 2 లక్షలు ఇస్తే 2,50,000 ఇవ్వమని చెప్తున్నాం. ఒక్క రూపాయి కూడా బ్యాంకులో జమ చేసుకునేదానికి లేదు. రైతు ఎంత కడితే అంత ఇవ్వాలి, ఇంకా ఎక్సెస్ అడిగితే కూడా అప్పు ఇవ్వాలి. ఎందుకంటే ఏ రాష్ట్రంలో కూడా భారతదేశంలో మొదటి పంట కాలానికి ఏ ప్రభుత్వం కూడా ఒకే పంట కాలానికి 31,000 కోట్లు బడ్జెట్లో పెట్టి 18,000 కోట్లు రిలీజ్ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం.